K T R farm house కూలగొట్టకుండా ktr అడ్డం పడుతున్నాడట. హరీష్ రావు ఫామ్ హౌస్ కూలగొట్టకుండా హరీష్ రావు అడ్డం పడుతున్నాడట. సబితమ్మ ఫామ్ హౌస్లు కూలగొట్టకుండా సబితమ్మ అడ్డం పడుతున్నదట. ఈ విషయాలు మాట్లాడింది ఎవరో కాదు, ముఖ్యమంత్రి, telangana ముఖ్యమంత్రి. అయితే వీళ్ళు ఏ విధంగా అడ్డం పడుతున్నారట అంటే, పేద ప్రజల ఇల్లు ఎవరి అయితే వీళ్ళు కూల్చేస్తున్నారో, ఈయన telangana telangana ముఖ్యమంత్రి కూల్చేస్తున్నాడు కదా hydraa పేరుతో, ఆ కూల్చేయబడిన పేదోళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని రెచ్చగొట్టి వీళ్ళ ఫామ్ హౌస్లకు వాళ్ళని అడ్డంగా పెట్టి కాపాడుకుంటున్నారట. ఇది ముఖ్యమంత్రి తెలివి, గిట్లుంటది. పేదోళ్ళ ఇంది ఇల్లు ఎందుకు కూలగొడుతున్నావు, మరి ఓన్లీ పేదోళ్ళే ఆక్రమించుకున్నారా అని అడిగినప్పుడు ఈయన చెప్పే సమాధానం గిట్లుంటది. అది నువ్వు కూలగొట్టడానికి ఎవడొద్దన్నాడు నేను ktr అడ్డుకుంటున్నాడు అంటే పేదోళ్ళను పెట్టి అడ్డుకుంటే ఏంది, ఎట్లా ఏ పెట్టి అడ్డుకుంటే ఏంది? నువ్వు కూలగొట్టాలనుకుంటే దమ్ము ఉంటే నువ్వు పోయి కూలగొట్టు, నీతోటి అవుతుందా? ktr ఫామ్ హౌస్ కూలగొట్టు, eetela రాజేందర్ ఫామ్ హౌస్ కూలగొట్టు, సబితా ఇంద్రారెడ్డి ఫామ్ హౌస్ కూలగొట్టు, నీతోటి అవుతుందా? అయితలేదు. నీ కేవలం నీ ప్రతాపం అంతా పేదోళ్ళ మీద మాత్రమే. నీ నీ అన్న ఫామ్ హౌస్ కూలగొడతావా? అది కూడా నీతోటి కాదు. ఎందుకు కాదు, ఎందుకు ఇట్లా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు అంటే, ఈయన నిజంగా ktr ఫామ్ హౌస్ గులగొట్టాల్సి వస్తే సగం మంది congress వాళ్ళ ఫామ్ హౌస్లు మొత్తం ఎగరగొట్టాల్సి వస్తుంది. congress పార్టీ వాళ్ళు ఊరుకుంటారా వాళ్ళ ఫామ్ హౌస్లు గులగొడితే? అది లెక్క. అది శాతగాక ఈ ముచ్చట మాట్లాడుతున్నాడు అన్నట్టు. ఇటేమో పేదోళ్ళ కూలగొట్టేటి కూలగొడుతూనే ఉంటాడు, వాళ్ళకి నోటీసులు ఇయ్యాడు, ఏమి ఇయ్యడు, వాళ్ళందరినీ తీసుకొచ్చి రోడ్ల మీద పడేస్తాడు, వాళ్ళకు దిక్కు చూపెట్టాడు, దివానా చూపెట్టాడు, వాళ్ళని నడి రోడ్డు మీద ఇసిరి కొడుతున్నాడు. అయితే విమర్శలు అడ్డగోలు విమర్శలు వస్తున్నాయి, బండ బూతులు చెప్పుకోవడానికి భయపడేంత గలీజ్గా తిడుతున్నారు మొత్తం. నాకు తెలిసి పది నెలల కాలంలో ఇన్ని బూతులు పడ్డా, ఇన్ని తిట్లు పడ్డ ముఖ్యమంత్రి ఎవరు లేరు. దీన్ని డైవర్ట్ చేయడానికి ఏమంటున్నాడు అంటే, మూసీ పేదలను అడ్డం పెట్టుకొని నాటకాలు ఆడుతున్నారు అని అంటున్నాడు. ఎవరిని అడ్డం పెట్టుకుంటే నీకెందుకు? పదవి నీ చేతుల్లోనే ఉన్నది, అధికారం నీ చేతుల్లోనే ఉన్నది, పోయి కూలగొట్టు. పొంగులేటి ఫామ్ హౌస్తో మొదలుపెట్టి, ktr ఫామ్ హౌస్తో మొదలుపెట్టి, కేకే వెంకటస్వామి ఫామ్ హౌస్తో మొదలుపెట్టి, మీ అన్న ఫామ్ హౌస్ దాకా అందరి కూలగొట్టు నీకు దమ్ముంటే. అవన్నీ శాత కాదు, అవన్నీ వేస్ట్ ముచ్చట్లు. ఇట్లా అన్ని డైవర్షన్ politics కి బాగా అలవాటు పడ్డాడు.